దయగలిగిన వాడై ఒక వృద్ధ బ్రాహ్మణ వేషధారిగా ఆ బ్రాహ్మణోత్తమ కలుసుకుని, ఓ ఈ బ్రాహ్మణోత్తమ, ఎలా దుఃఖించినవయ్యా, నీ దుఃఖానికి గల కారణమేమి అని ప్రశ్నించగానే ఆ బ్రాహ్మణోత్తముడు, ప్రభు, నేను పూర్వజన్మ చేసిన పాపం అనేక కష్టపడుతున్నానయ్యా, కాబట్టి నా కష్టం తొలగిపోయి సులభంగా నా జీవన సాగనానికి ఏదైనా ఉపాయాన్ని ఉపదేశించమని ప్రార్థించగా, అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఈ బ్రాహ్మణోత్తమునికి పోయి సత్యనారాయణ వ్రతం ఆచరించవయ్యా అని చెప్పి ఆ వ్రత విధానమంతా కూడా ఎరింగింపి అక్కడే అంతర్ధానమైనాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సాక్షాత్ మహావిష్ణువే వచ్చినాడని గ్రహించిన వాడే భిక్షాటన ముగించుకుని తన గృహము చేరుకుని ఆ రాత్రి నిద్ర రాకపోగా ఎట్లో కాలం కలిపి మరునాడు ఉదయాన్నే ప్రాతకాలం లేచి నిత్య కృత్యములు నెరవేర్చుకుని నియంతుడై సత్యదేవ మహానుభావ, నేడే నీ వ్రతం ఆచరించదా అని సంకల్పించి ఆ సత్యనారాయణ స్వామి నమస్కారం చేసుకుని భిక్షాటనగా బయలుదేరినాడు. ఆ విధంగా భిక్షాటనగా బయలుదేరగా సత్యదేవుని అనుగ్రహము చేత ఆ బ్రాహ్మణునికి విశేషమైన ధనము ద్రవ్యం లభించినది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు పూజా సామాగ్రి సమకూర్చుకున్నవాడై బంధువులను పెంచుకుని వచ్చి యథావిధిగా మిక్కిలి భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించినాడు. ఆ వ్రతం ఆచరించుట చేత స్వల్పకాలంలోనే కష్టం తొలగిపోయి సుఖంగా జీవనం సాగిస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఉండటం చేత ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసమందు కూడా ఏకాదశి తిథి యందు వ్రతం ఆచరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా వ్రతం ఆచరిస్తూ ఉండగా ఒకానొక ఏకాదశి తిథి యందు ఆ వ్రతము చూచుటకు బంధువులు మిత్రులు వచ్చి ఉన్నారు. మహావైభవంగా భక్తి శ్రద్ధలతో వ్రతం జరుగుతున్నది. అప్పుడు ఆ వీధిలో కట్టెలమ్ముకునేవాడొకడు ఆ వ్రతము జరుగుతుందని గ్రహించిన వాడై కట్టెల మోపను బయటపెట్టి లోపలికి వచ్చి వ్రతం అగ్గుణంతో కూడా అక్కడే ఉండి వ్రతమంతా కూడా చూసి కథ విని ప్రసాదం గ్రహించి, ఓ ఈ బ్రాహ్మణోత్తమ, సాయంకాలంలో వ్రతం ఆచరిస్తూ ఉన్నారు కదా, ఈ వ్రతం పేరేమిటి, ఈ వ్రతం చేస్తే ఏమి ఫలితం కలుగుతుంది, అదంతా ఏదో సవిస్త్రంగా ఎరింగింపమని ఆ కట్టెలమ్ముకునేవాడు ఆ బ్రాహ్మణుని ప్రార్థించినాడు. ఆ విధంగా ప్రార్థించగా ఆ బ్రాహ్మణుడు ఆ కట్టెలమ్ముకునేవాడికి ప్రసాదాన్ని గ్రహించి ఆ వ్రత విధానం అంతా కూడా చెప్పినాడు. మరలా ఆ కట్టెలమ్ముకునేవాడు ప్రసాదాన్ని గ్రహించిన వాడై దాహం కూడా తుడుచుకున్న వాడై మరలా కట్టెల నెత్తిన పెట్టుకుని తన గృహంకు బయలుదేరి తాను కూడా వ్రతం చేద్దాం సంకల్పించిన వాడై ఆ రాత్రి నిద్రపోయి మరునాడు ఉదయాన్నే ప్రాతకాలం తెచ్చి నిత్య కృత్యం నెరవేర్చుకుని నియంతుడై, సత్యదేవ మహానుభావ, నేడు ఈ కట్టెలమ్మగా ఎంత ధనం అయితే వస్తుందో ఆ ధనమంతా కూడా వెచ్చించి నీ వ్రతం ఆచరిస్తానయ్యా అని సంకల్పించిన వాడై ఆ కట్టెలు అమ్ముకునేవాడు ఆ కట్టెల అమ్ముటకై పట్టణముకు వెళ్ళిన వాడాయను. ఆ విధంగా వెళ్ళగా సత్యనారాయణ అనుగ్రహము చేత స్మరణ మహిమ చేత ఆ రోజు విశేషమైన ధనం లభించినది. అప్పుడు ఆ కట్టెలు అమ్ముకునేవాడు పూజా సామాగ్రి అంతా కూడా సమకూర్చుకునేవాడై బంధువులను పెంచుకొని యథావిధిగా మరలా ఈ కట్టెలు అమ్ముకునేవాడు ఆ బ్రాహ్మణుడు గృహము చేరుకుని, ఓ ఈ బ్రాహ్మణోత్తమ, మీరు వేద విధులు కాబట్టి వేదోక్త ప్రకారంగా వ్రతం ఆచరించినారు కదా, నేను శూద్రుడను, నా చేత కల్పోక్త ప్రకారంగా వ్రతం ఆచరింపజేసి నన్ను తరింపచేయండి అని ప్రాధేయపడినాడు. ఆ విధంగా ప్రాధేయపడగా అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఈ కట్టెలమ్ముకునేవాడు కూడా కట్టెలమ్ముకునేవాడు గృహము చేరుకునే వారై మిక్కిలి భక్తి శ్రద్ధలతో వ్రతమంతా కూడా చేసి కథ విని ప్రసాదం గ్రహించి అప్పటి నుంచి ఆ ఇరువురు కూడా అసత్యం పలుకకుండా సత్యాన్ని వ్రతంగా పెట్టుకుని సత్యదేవుని స్మరణ చేయడం చేత ఆ ఇరువురు కూడా బ్రతికి ఉన్నంత కాలము సకల భోగ భాగ్యాలు అనుభవించి అంత్యమున సత్యపురం చేరుకున్నారు. స్కాందారేవాఖాండే వ్రతకథాయాం సమాప్త. శ్రీమద్రమానందరూ కూడా సూత మహాముని చేరి సూత మహానుభావ వ్రత విధానము వ్రతం ఆచరించిన వారు కదా చెప్పినారు కదా, ఎవరైనా కూడా వ్రత ఉల్లంఘన చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అది కూడా దయతో ఎరింగింపమని ప్రార్థించగా అప్పుడు సూత మహాముని, ఓయి మనుశ్రేష్ఠులారా, ఒకప్పుడు ఉల్కాముఖుడైన రాజు ఉండేవాడు. అతడు ఇంద్రియములను జయించినవాడు, నిత్య సత్యవ్రతుడు. ఆ రాజు యొక్క భార్య చాలా సౌందర్యవతి ఉత్తమురాలు. ఆ ఇరువురు కూడా భద్రశీల నదీ తీరమున మిక్కిలి భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరిస్తూ ఉన్నారు. ఆ విధంగా వ్రతం ఆచరిస్తూ ఉండగా ఆ నదిలో సాధువు అనే వైశ్యుడు వర్తకము కొరకు ప్రయాణం చేస్తూ రాజుగారు వ్రతం చేస్తున్నారని గ్రహించిన వాడై పడవను ఒడ్డుకు పెట్టించి ఆ రాజు యొద్దకు వచ్చి వ్రతం అగుణంతో కూడా అక్కడే ఉండి వ్రతమంతా కూడా చూసి కథ విని ప్రసాదం గ్రహించి, ఓయి రాజా, ఏ కామ్యం చేతి వ్రతం ఆచరిస్తున్నారయ్యా, ఈ వ్రతం పేరేమిటి అని ప్రశ్నించగానే అప్పుడు ఆ రాజుగారు, ఓయి వైశ్యుడా, ఈ వ్రతం పేరు సత్యనారాయణ స్వామి వ్రతం అంటారయ్యా. ఈ వ్రతం ఆచరించట చేత మాకు పుత్ర సంతానం కలిగి వంశవృద్ధి కలిగింది, కావున ఈ వ్రతం ఆచరిస్తూ ఉన్నాం అని చెప్పగానే అప్పుడు ఆ వైశ్యుడు అంటున్నాడు, ఓ ఈ రాజా, మీరు పుత్ర సంతానం అంటున్నారు, నాకు ఏ సంతానం కూడా లేదు కదా, కాబట్టి నేను కూడా వ్రతం ఆచరించవచ్చునా అని చెప్పేసి మిక్కి మిక్కి భక్తి శ్రద్ధలతో వ్రత విధానం అంతా కూడా తెలుసుకున్న వాడై ప్రసాదం గ్రహించి మరలా పడవ ఎక్కి తన నగరము చేరుకుని తన గృహము చేరుకుని తన భార్యను పిలిచి, ఓ ఈ భార్యామణి, నేను చుత్రావులో రాజుగారు ఒక వ్రతం ఆచరిస్తూ ఉన్నారు. ఆ వ్రతం పేరు సత్యనారాయణ స్వామి వ్రతమట. ఆ వ్రతము చూచినా కథ విన్నా ప్రసాదం గ్రహించినా శుభం జరుగుతుందని చెప్పినారు. అంతేకాకుండా సంతానప్రాప్తి కలుగుతుందని చెప్పినారు. కాబట్టి మనకి కూడా ఆ రాజుగారి వలె సంతానప్రాప్తి కలిగిన వెంటనే వ్రతం ఆచరిస్తాను అని ఆ షావుకారు గారు ఆ భార్య వినుచుండగా సత్యనారాయణ స్వామి వ్రతం పటం వద్ద ప్రతిజ్ఞ చేసినాడు. ఆ విధంగా ప్రతిజ్ఞ చేయడం చేత, సత్యనారాయణ స్వామి స్మరణ చేయడం చేత, ఆ ప్రసాద మహిమ చేత ఆ ఇరువురు దంపతులు కూడా సుఖించిన వారై నవమాసములో మోసి 10వ మాసంలో కుమార్తె కలిగినారు. ఆ కుమార్తె ఏ విధంగా ఉందంటే శుక్లపక్షంలో ఏ విధంగా షోడశకలతో చంద్రుడు ఉంటాడో ఆ విధంగా దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. అప్పుడు ఆ షావుకారు గారు ఆ కుమార్తెకి నామకరణం చేయాలని సంకల్పించిన వాడై బంధువులందరూ కూడా పిలిచి వచ్చి యథావిధిగా శాస్త్రోక్త ప్రకారంగా ఆ కుమార్తెకి కళావతి అని నామకరణం చేసినాడు. ఆ విధంగా చేయగా అప్పుడు ఆ షావుకారు యొక్క భార్య, నాథ, మనకు సంతానం కలిగిన వెంటనే సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తా అన్నారు కదా, కాబట్టి వ్రతం చేద్దామా అని ప్రశ్నించగానే అప్పుడు ఆ షావుకారు గారు అంటున్నారు, పుట్టింది కాస్త అమ్మాయి కదా, వివాహ సమయంలో చేసినట్టయితే కన్యాదాన ఫలితము వ్రత ఫలితము వస్తుంది కాబట్టి అప్పుడు చేద్దామని అని చెప్పి అప్పటికి వాయిదాపరిచి వర్తకము కొరకు బయలుదేరినాడు. ఆ విధంగా ఉండగా కొంతకాలానికి ఆ అమ్మాయికి యుక్త వయసు వచ్చుడు చూసి ఒక దూతను పంపించి మా అమ్మాయికి తగిన వరుణు చూడవయ్యా అని పంపించినారు. ఆ దూత సకల నగరము తిరుగుచూవచ్చు కాంచన నగరం చేరుకుని కాంచీపురంలో అన్ని విధాల యోగ్యుడైన ఒక వైశ్యకుమారుని వెంటబడి తీసుకొచ్చి, ప్రభు తమ కుమార్తె తగిన వరుణు తీసుకొచ్చారని చెప్పగానే అప్పుడు ఆ షావుకారు గారు నిశ్చయించుకున్న వారై బంధుజనంతో చర్చించిన వారై మహావైభవంగా తన కుమార్తెనిచ్చి పెండ్లి చేసినాడు. ఆ పెండ్లి కాలంలో ఉండిపోయి వ్రతం మాట మర్చిపోయినాడు. మళ్ళా కొంతకాలం గడిచినది. అప్పుడు ఈ షావుకారు గారు అనుకుంటున్నారు, నాకు పుత్ర సంతానం లేదు కదా, అల్లుడైన కుమారుడు అతనే కాబట్టి అతను భాగస్వామ్యంగా వ్యాపారం ప్రారంభించినట్టయితే నా అంత్యకాలంలో క్షేమంగా చూస్తాడన్న ఉద్దేశంతో ఒక దూతను పిలిపించి పోయి మా అల్లుడు గారికి వర్తమానం చెప్పబోయా అని పంపించినారు. ఆ విధంగా చెప్పగా దూత పరుగు పరుగున ఆ అల్లుడు గారు గృహం చేరుకుని వర్తమానం చెప్పిన తోటనే వెంటనే ఆ అల్లుడు గారు కూడా తన దగ్గర ధనమంతా కూడా సంచుల్లో మూట కట్టుకుని మామగారి గృహం చేరుకుని ఆ ఇరువురు కూడా మధ్యాహ్న సమయంలో భోజనాది క్రియలను కూడా పూర్తి చేసుకున్న వారై పడవ ఎక్కి సాయంకాల సమయానికి రత్నశాలపురం చేరుకున్నారు. రత్నాల వ్యాపారం చేద్దామని ఇరువురు కూడా నిశ్చయించుకుని ఉన్నారు. ఆ విధంగా ఉండగా ఆ ఇరువురు కూడా రత్నశాలపురం చేరుకుని పడవను ఒడ్డుకు పెట్టించి ఒక రావి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా ఉండగా సత్యనారాయణ స్వామి అనుకుంటున్నారు, మానవులకి కష్టం కలిగితే కానీ దైవం గుర్తురాదు కదా, కలి ప్రభావాన్ని దైవస్మరణ కూడా చేయటం లేని ఉద్దేశం చేత ఆ సత్యనారాయణ స్వామి వారు దారుణం ఘటం జాస్తి మహర్దుఃఖం భవిష్యతి, దారుణమైన కఠినమైన దుఃఖములు కలుగుగాక అని సత్యనారాయణ స్వామి వారు ఆ ఇరువురు మీద కూడా శాప అనుగ్రహాన్ని విడిచిపెట్టినారు. ఆ విధంగా విడిచిపెట్టగా ఏ రాజ్యంలో అయితే వీరు నిద్రిస్తూ ఉన్నారో ఆ రాజ్యంలో కొందరు ధనాగారంలో మాయా దొంగలు ప్రవేశించి ధనమంతా కూడా అపహరించుకుని పరిగెత్తుకుని రాగా ఆ మాయా దొంగల వెంబడి రాజభటులు వచ్చినారు. అప్పుడు ఆ మాయా దొంగలు ఆ ధనమంతా కూడా తీసుకొచ్చి ఈ వర్తకులు ఎక్కడైతే నిద్రిస్తూ ఉన్నారో అక్కడే ఆ ధనం పెట్టి అంతర్ధానం అయిపోయినారు. అప్పుడు ఆ రాజభట్లు ధనం ఇక్కడ ఉండటం చేత వీరే దొంగలను ధరించి వారికి ధనమంతా కూడా స్వాధీనం గావించుకుని ఇరువురిని కూడా బందీని చేసి రాజు వద్దకు తీసుకొచ్చి, ఓ ఈ రాజా, చోరులను ధనముతో సైతంగా తీసుకొచ్చాం కాబట్టి తమరు విచారణ తగిన శిక్ష విధించండి అని విన్నవించుకున్నారు. ఆ విధంగా విన్నవించగా రాజుగారు ఏమీ విచారణ చేయకుండానే ఈ ఇరువురిని కూడా కారాగృహణ బంధించండి అని ఆజ్ఞ వేసినాడు. ఆ విధంగా ఉండగా ఆ ఇరువురిని కూడా కారాగృహ బంధించి ఉన్నారు. ఇంటి దగ్గర చూస్తే సమస్త ద్రవ్యము కూడా చోరులు పడి అపహరించుకొని పోయినారు. తినుటకు తిండి లేక హీనస్థితిలో రోదిస్తూ ఉండగా ఆ కళావతి అంటోంది, అమ్మ ఏదో రకంగా ప్రాణాలు పెట్టడం ఉద్దేశంతో ఆ కళావతి భిక్షాటనగా బయలుదేరినది. ఆ విధంగా ఆ భిక్షాటనగా బయలుదేరగా ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి చేత ఎక్కడా కూడా భిక్ష లభించలేదు. సాయంకాల సమయానికి ఒక బ్రాహ్మణ గృహము చేరుకున్నది. ఆ బ్రాహ్మణ గృహమందు వ్రతము జరుగుతుండగా అక్కడే ఉండి వ్రతమంతా కూడా చూసి కథ విని ప్రసాదం గ్రహించి రాత్రి చాలా పొద్దుపోయిన తర్వాత తన గృహము చేరుకున్నది. అప్పుడు ఆ లీలావతి కుమార్తె అయిన కళావతిని చూసి, అమ్మాయి ఇంత రాత్రి ఎక్కడికి లేవమ్మా అని ప్రశ్నించగానే అప్పుడు కళావతి అంటోంది, అమ్మా నేను తప్పని చేయలేదు, ఒక బ్రాహ్మణ గృహమందు వ్రతము జరుగుతుండగా అక్కడే ఉన్నాను, ఆ వ్రతం పేరు సత్యనారాయణ స్వామి వ్రతమట అని చెప్పగానే ఈమెకు పూర్వవృత్తాంతం కూడా గుర్తు వచ్చి ఆ ఇరువురు కూడా మిక్కిలి భక్తి శ్రద్ధలతో ఆ ప్రసాదం అనే అనుగ్రహాన్ని కళ్ళగత్తు నోట్లో వేసుకున్నారు. ఆ విధంగా వేసుకోవడం చేత సత్య స్మరణ చేత సత్యనారాయణ స్వామి వారు సంతుష్టై ఈ రాజు కల్లో కనిపించి, ఓ ఈ రాజా, నువ్వు కారాగుణ బంధించిన వర్తకులు దొంగలు కారయ్యా, నా మాయా ప్రభావం చేత వారికి అట్టి కష్టం సంభవించింది, వారిని తెల్లవారుజామున విడిచిపెట్టము, వారి దగ్గర తీసుకున్న ధనం కంటే రెట్టింపు ధనమో ద్రవ్యం సంతోషపరిచి వారిని విడిచిపెట్టము, ఆ విధంగా చేయనట్టు నేను రాజ్యంతోటను సకల ఐశ్వర్యముతో కూడా సర్వనాశనం చేస్తానని చెప్పేసి ఆ కల్లో సత్యనారాయణ స్వామి వారు రాజుగారికి చెప్పినారు. ఆ విధంగా చెప్పగా వెంటనే రాజుగారు ఉలిక్కిపడి లేచి సభ ఏర్పాటు చేసి మంత్రిని పురోహితుని కూడా రప్పించి వారందరికీ కూడా ఆ స్వప్న వృత్తాంతం చెప్పగా వారందరూ కూడా, ఓ రాజా, సాక్షాత్ మహావిష్ణువే కల్లో కనిపించి చెప్పినారు కాబట్టి ఏ విధంగా కలలో ఆదేశించారో ఆ విధంగానే ఆచరిద్దాం అని సంకల్పించినారు. అప్పుడు ఆ రాజుగారు వెంటనే రాజభటులకు ఆజ్ఞ వేసినారు, ఆ ఇరువురిని కూడా బంధ విముక్తులు చేయమని. అప్పుడు ఆ రాజభటులు ఈ వర్తకులందరూ కూడా బంధ విముక్తం చేసి సభ మధ్యలో తీసుకొచ్చి నిలబెట్టినారు. అప్పుడు ఈ వర్తకులందరూ కూడా అనుకుంటున్నారు, పూర్వం రాజుగారు విచారణ చేయకుండా శిక్ష వేశారు కదా, ఇంకా ఎట్టి పెద్ద శిక్ష వేస్తామని భయంతో గడగడ వణుకుచూ ఆ సభలో ఉన్న వారందరూ కూడా వినయపూర్వక నమస్కారం చేసినారు. అప్పుడు ఆ రాజుగారు, ఓ ఈ వర్తకులారా, ఇక మీకు భయం లేదు, మీరు దైవప్రార్థన చేసి ఉన్నారని చెప్పేసి వారి దగ్గర తీసుకున్న ధనం కంటే రెట్టింపు ధనము, ద్రవ్యము, వస్త్రాలు ఇచ్చి సంతోషపరిచే వారిని విడిచిపెట్టినారు. అప్పుడు ఈ వర్తకులిద్దరు కూడా రాజస్మరణ చేస్తూ రాజుగారిని పొగుడుతూ మరలా తమ నగరంలో బయలుదేరుతూ ఉన్నారు. స్కాందారేవా ఖాండే వ్రతకథాయాం తృతీయోధ్యాయ సమాప్త. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద. ఈ వర్తకులు ఇరువురు కూడా ధనమంతా కూడా సంచులా మూటగట్టుకున్న వారై తమ నగరంలోకి బయలుదేరుతూ ఉన్నారు. ఆ విధంగా బయలుదేరుతూ ఉండగా మరలా సత్యనారాయణ స్వామి వారు వీరిని పరీక్షింపదలిచి ఒక సన్యాస రూపకంగా ఎదురుగా వచ్చి, ఓయే వర్తకులారా, దైవారాధన చేసి ఉంటున్నాను కాబట్టి కొంత ధన సహాయం చేయండి అయ్యా అని చెప్పగానే ఎప్పుడైతే ధనం వచ్చిందో ధన గర్వం చేత పరిహాసంగా నవ్వుచు, ఓయి సన్యాసి, మా పడవలో ధనం ఉందనుకుంటున్నావేమో, మా పడవలో ధనము గట్ట ఏమీ లేవయ్యా, ఆకులు అలానే ఉన్నాయి, వర్తకం కొరకు మేము బయలుదేరుతూ ఉన్నాం అని చెప్పగానే అప్పుడు ఆ సన్యాసి, సత్యం భవతు దేవత, మీ నోటి ఏ మాటలైతే వచ్చాయో అవే నిజం అగుగాక అని చెప్పేసి ఆ సన్యాసి ఒక మారేడు చెట్టు కింద ధ్యాన ముద్రలో ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ వర్తకులిద్దరు కూడా ఆ నదిలో స్నాన సంధ్యావన పూర్తి చేసుకుని పడవ ఎత్తుకొచ్చి చూశారు. పడవ తేలిపోయింది. ఏమిటా అని చెప్పేసి ఆ ధనమూటలను కూడా విప్పేపటికల్లా అందులో ధనము కట్ట ఏమీ లేవు, ఆకులు అలమలే ఉన్నాయి. అవి చూసిన ఈ ఇరువురు కూడా మూర్ఛల్లి కొంతసేపటికి ఆ అల్లుడు తెలియచుకున్నవాడై మామగారిని లేపి ఇదంతా కూడా సన్యాసి శపించినాడు కాబట్టి ఈ విధంగా జరిగింది కదా, మరలా మనం అనుగ్రహించాలంటే ఆ సన్యాసి శక్తి ఉంటుంది, ప్రార్థిద్దాం పదా అని చెప్పేసి అల్లుడు మామగారు చెప్పినారు. అప్పుడు ఆ మామగారు అల్లుడు గారు కూడా ఈ సన్యాసి ఎక్కడున్నాడా అని ఆ అరణ్య అన్వేషణ చేస్తూ ఆ సన్యాసి యొద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, ప్రభు సాక్షాత్ మహావిష్ణువు కనిపిస్తూ ఉన్నారు, మీ మాయను బ్రహ్మాది దేవత కూడా చేసుకోలేరు కదా, ఇక నేనంత వాడను, మూఢుడును, మూర్ఖుడును, మానవుడను, కాబట్టి మా అపరాధం క్షమించి మరలా మా ధనమంతా కూడా వచ్చినట్టుగా అనుగ్రహించండి అని ప్రాధేయపడినాడు. ఆ విధంగా ప్రాధేయపడగా సత్యనారాయణ స్వామి వారు, ఓ వర్తకులారా, ఇక మీకు భయం లేరు, మీరు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తా అని చెప్పి కూడా ఆ వ్రతం ఆచరించుట చేత మీకు అసత్య దోషం వచ్చినది. ఆ అసత్య దోషం యొక్క ప్రభావమే ఇంతవరకు అనుభవించినారు కాబట్టి శీఘ్రంగా వ్రతం ఆచరించండి అని చెప్పి మరలా ధనం వచ్చినట్టు అనుగ్రహించి అక్కడే అంతర్ధానం అయిపోయినారు. అప్పుడు ఈ వర్తకులిద్దరూ కూడా మరలా ధనం చూసుకుని చాలా సంతోషించిన వారై పడవ ఎక్కి తమ నగరానికి బయలుదేరుతూ ఒక దూతను పంపించినారు. పోయి మా రాక నా భార్య పుత్రులకు తెలిపి రావయ్యా అని దూతను పంపించినారు. ఆ దూత పరుగు పరుగున ఈ షావుకారుక గృహం చేరుకున్న వారై, అమ్మగారు బాబుగారు అల్లుగారు రేవు చేరుకున్నారు, మిమ్మల్ని ఇరువురిని కూడా రేవు వద్దకు రమ్మన్నారని వర్తమానం చెప్పినారు. ఆ విధంగా చెప్పగా ఇంటి దగ్గర చూస్తే ఆ లీలావతి కళావతి కూడా మిక్కిలి భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరిస్తూ ఉన్నారు. ఆ విధంగా వ్రతం ఆచరిస్తూ ఉండగా ఆ లీలావతి కుమార్తె అయిన కళావతిని చూసి, అమ్మాయి త్వరగా వ్రతం ముగించుకురా అని కుమార్తెను తొందరపెట్టి ఈమె రేవు చేరుకున్నది. ఆ విధంగా ఉండగా కళావతి వ్రతమంతా కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించి కథ విని ప్రసాదం పుచ్చుకోవడం మర్చిపోయి భర్తను చూడడం తొందరలో ఈమె కూడా రేవు చేరుకున్నది. ఆ విధంగా చేరుకోవడం చేత ప్రసాదం అంటే అనుగ్రహం. ఆ అనుగ్రహాన్ని విస్మరించడం చేత ఆ అల్లుడు ఏ పడవలైతే ఉన్నాడో ఆ పడవ ధనముతో సైతంగా మునిగిపోయినది. అది చూసిన వీరందరూ కూడా బోర్న విలిపిస్తూ ఉండగా ఆ కళావతి అనుకుంటోంది, భర్త లేకపోతే జీవితం వ్యర్థం కదా అని సహగమనం చేద్దామని అతని పాదుకలు తీసుకుని ఆమె కూడా ఆ నదిలో ప్రవేశిస్తూ ఉన్నది. ఆ విధంగా ప్రవేశిస్తూ ఉండగా ఆ షావుకారు గారు మరలా సత్యనారాయణ స్వామి వారికి ఆర్తితో నమస్కారం చేసినాడు. ఆ విధంగా కలవ స్మరణానుముక్తి, ఆ స్మరణ ప్రభావం చేత ఆ షావుకారు గారికి ఆకాశంలో ఇక్కడ మాటలు వినిపిస్తున్నాయి. ఓయి షావుకారు గారు, మీ కుమార్తె వ్రతమంతా కూడా చేసింది, ఆ కథ కూడా వింది. ప్రసాదం అంటే అనుగ్రహం కదా, ఆ అనుగ్రహాన్ని విస్మరించడం చేత ఇట్టి కష్టం సంభవించిందయ్యా అని ఆకాశం కొన్ని మాటలు వినపడ్డాయి. ఎప్పుడైతే ఆ మాట వినపడ్డాయో పరుగు పరుగున మరలా ఆ కళావతి రేవు చేరుకుని తన గృహము చేరుకుని సత్యనారాయణ స్వామి వారికి అపరాధ క్షమా నమస్కారం సమర్పించుకుని మరలా వ్రతమంతా కూడా ఆచరించి కథ విని ప్రసాదం గ్రహించి మరలా రేవు చేరుకున్నది. ఆ విధంగా రేవు చేరుకున్న చేత ప్రసాద మహిమ చేత కొందరు జాలర్లు ఆ నదిలో ప్రవేశించి ఆ అల్లుడిని కాపాడి ఒడ్డుకు తీసుకొచ్చి ప్రాణం పోసినారు. అప్పుడు కొంతసేపటికి ఆ అల్లుడు తెలియదెచ్చుకునేవాడై ఆ అల్లుడు మామగారు కూడా మిక్కిలి భక్తి శ్రద్ధలతో నదీ తీరమందే ఆ ఇరువురు కూడా వ్రతం ఆచరించినారు. ఆ వ్రతం ఆచరించుట చేత స్వల్పకాలంలోనే వ్యాపార బహునిపుణుడై విశేషమైన ధనాన్ని ఆర్జించి వంశవృద్ధి పొలిగిన వారై బ్రతికి యునంతకాలం కూడా సకల భోగ భాగ్యం అనుభవించి అంత్యమున ఇరువురు కూడా సత్యపురం చేరుకున్నారు. స్కాందారేవ ఖాండే వ్రతకథాయాం చతుర్థాధ్యాయ సమాప్త. శ్రీమద్రమారమణ గోవింద గోవింద. ప్రారంభ. మరలా ఆ మహామునులందరూ కూడా సూత మహామును సందర్శించి, సూత మహానుభావ, ప్రసాద మహిమ మేము కోరుచున్నాం కాబట్టి ఆ ప్రసాద మహిమ చెప్పండి అని మరలా కోరగా అప్పుడు సూత మహాముని, ఓయి మునిశ్రేష్ఠులారా, పూర్వం ఒకప్పుడు చంద్రకేతున మహారాజు ఉండేవాడు. ఆ రాజు ఆ రాజ్యం ప్రజలందరినీ కూడా కన్నబిడ్డ వలె చూస్తూ రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా రాజ్యపాలన చేస్తూ ఉండగా కొందరు గొల్లలు రాజు వద్దకు వచ్చి, ఓయి రాజా, మా గృహములందు క్రూరముగా వచ్చి మమ్మల్ని హింసిస్తున్నాయి, రాజధర్మం వేట కాబట్టి మీరు వాటిని వేటాడి మమ్మల్ని రక్షించండి అని విన్నవించుకున్నారు. ఆ విధంగా విన్నవించుకోగానే రాజుగారు వేటకే సన్నద్ధమై మధ్యాహ్న సమయంలో భోజనానికి సమకూర్చుకున్న వాడై రథం ఎక్కి మరలా ఆ అరణ్యానికి బయలుదేరినాడు. ఆ విధంగా బయలుదేరి ఆ అరణ్యంలో రాజమందిరం ఉండగా రాజమందిరం చేరుకుని ఆ రాజమందిరంలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా విశ్రాంతి తీసుకుంటూ ఉండగా సాయంకాల సమయానికి ఆ రాజుగారి కనుచూపు మేరలో కొందరు గొల్లలు ఒక మారేడు చెట్టు కింద మిక్కిలి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తూ ఉన్నారు. అది చూచి కూడా ఆ రాజుగారు అక్కడికి వెళ్లకుండానే రాజమందిరంలో ఉండిపోయినాడు. అవి గ్రహించిన ఈ గొల్లలందరూ కూడా మిక్కిలి భక్తి శ్రద్ధలతో వ్రతమంతా కూడా ఆచరించి కథ విని ప్రసాదం తీసుకుని, రాజంటే దైవంతో సమానం కదా, ముందుగా ఆ రాజుగారికి ప్రసాదం ఇద్దామని గ్రహించిన వారై వారందరూ కూడా ప్రసాదాన్ని తీసుకొచ్చి రాజమందిరం నుంచి మరలా ఎవరి గృహంలో పడిపోయినారు. ఈ రాజుగారు మాత్రం అనుకుంటున్నారు, ఒక మంత్రం పత్రం పుష్పం ఏమీ లేవు కదా, ఇది వ్రతం అవుతుందా అని గ్రహించిన వాడై ఇది ప్రసాదం అవుతుందా అని నిర్లక్ష్యంగా చేసి ఆ ప్రసాదం అక్కడే పెట్టి మరలా రాజ్యానికి బయలుదేరుతూ ఉన్నాడు. ఆ విధంగా బయలుదేరుతుండగా ప్రసాద తిరస్కరణ చేత ఆ రాజుగారికి ఒక దూత ఎదురుగా వచ్చి, ఓయి రాజా, హఠాత్తుగా మన రాజ్యం మీద శత్రువులు దండెత్తున్నారయ్యా, మన రాజ్యం అంతా కూడా శత్రువులు పాలైపోయినది, నీ నూరుగురు కుమారులు కూడా బందీలైనారు కాబట్టి నువ్వు రాజ్యం చేరుకున్నట్లయితే నిన్ను హతమార్చి శాశ్వతంగా మన రాజ్యం అంతా కూడా శత్రువులు పాలైపోతుంది అని దూత వర్తమానం చెప్పినాడు. ఆ విధంగా చెప్పగా మరలా రాజుగారు ఆ అరణ్యం చేరుకొని ఆ అరణ్యంలో రాజమందిరంలో నివసిస్తూ ఉన్నాడు. అది గ్రహించిన గొల్లలందరూ కూడా రాజుగారి పూర్వం ప్రసాదిస్తేనే గ్రహించలేదు కదా, కాబట్టి మనం ఏమిచ్చినా గ్రహించిన ఉద్దేశం చేత ఎవరు కూడా పత్రంగానే పుష్పంగానే ఫలంగానే తోయంగానే ఏమీ ఇవ్వకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా ఉండగా కొంతకాలానికి క్షుత్బాధ వల్ల ఆ రాజుగారికి పునః నేను చేసిన అపరాధం ఏమని ఆలోచిస్తూ ఉండగా పునః రాజుగారికి ఇదంతా వృత్తాంతం గుర్తొచ్చినది. అప్పుడు ఆ రాజుగారు భక్తి ప్రధానం కదా, ఇవన్నీ ప్రధానం కాదు అని గ్రహించిన వాడై మరలా ఆ రాజుగారు ఈ గొల్లల చెంతకు వెళ్ళి వారందరి చేత కూడా సామూహికంగా వ్రతం ఆచరింపజేసి వ్రతం అగునంత వరకు అక్కడే ఉండి వ్రతం అంతా కూడా చూసి కథ విని ప్రసాదం గ్రహించి వారితో సహజీవనం చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా ఉండగా ఆ ప్రసాద మహిమ చేత వ్రత మహిమ చేత మరలా ఒక దూత వచ్చి, ఓయ్ రాజా, మన రాజ్యమంతా కూడా సుభిక్షంగా ఉన్నదయ్యా, శత్రువులుగా పారిపోయినారు, నీ నూరుగురు కుమారులు కూడా బంధవిముక్తులైనారయ్యా అని వర్తమానం చెప్పినాడు. వెంటనే ఆ వర్తమానం వినతోనే రాజుగారు చాలా సంతోషించిన వాడై మరలా రథం ఎక్కి తన రాజ్యానికి బయలుదేరుతూ ఉండగా ఈ మనసులో ఈ విధంగా తలుచుకుంటూ ఉన్నాడు. పోయి వ్రతం ఆచరింపజేస్తే ఎటువంటి ఫలితం కలిగింది కదా, ఈ వ్రతం ఆచరిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అని చెప్పేసి ఆ రాజుగారు వ్రతం రాజ్యం చేరుకున్న వెంటనే ప్రతి మాసమందు కూడా రవి సంక్రమణ తిథి యందు మిక్కిలి భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరిస్తూ ఉన్నాడు. ఆ వ్రతం ఆచరించుట చేత ఆ రాజ్యంలో ప్రతి మాసమందు కూడా 3 వర్షాలు పడుతూ సుభిక్షంగా పాడి పంటలతో తిరుగుతూ ఉంది. అప్పుడు ఈ రాజుగారు ఆ రాజ్యంలో ప్రజలందరి చేత కూడా సామూహికంగా వ్రతం ఆచరింపజేసినాడు. ఆ వ్రతం ఆచరింపచేయుట చేత స్వల్పకాలంలోనే చక్రవర్తి అయిపోయినాడు. వంశవృద్ధి కలిగిన వాడై బ్రతికి ఉన్నంతకాలం కూడా సకల భోగభాగ్యాలు అనుభవించి అంత్యమున సత్యపురం చేరుకున్నారని ఆ సూతమహాముని ఈ మునిశ్రేష్ఠులు చెప్పుచు, ఓ ఈ మునిశ్రేష్ఠులారా, కలియుగంలో ఎవరైతే అసత్యం పలకకుండా సత్యదేవుని స్మరణ చేస్తారో వారందరికీ కూడా కష్టం తొలగిపోయి సుఖంగా ఉందురుగాక అని ఆ సూతమహాముని ఈ మునిశ్రేష్ఠులు చెప్పినారు. స్కాందాలేవా ఖాండే పంచమోధ్యాయ సమాప్త. శ్రీమద్ రమారమణ గోవింద గోవింద.